ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం kumbha rasi వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకుందాం. kumbha rasi వారి యొక్క ఫలితాలు రేపటి రోజున అనగా జూలై మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై నాలుగవ తారీఖున ఏ విధంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, అనుకూలమైన ఫలితాలతో పాటుగా ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు ఈ రాశిలో ఉండే నక్షత్రాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఇంకా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక
ఈరోజు పంచాంగ వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, తారీఖు ఇరవై నాలుగవ తారీఖు జూలై మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, వారం గురువారం అవుతోంది. తిథి అమావాస్య రాత్రి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల దాకా ఉండి తర్వాత పాడ్యమి తిథి వస్తుంది. నక్షత్రం పునర్వసు నక్షత్రం సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల దాకా ఉండి తర్వాత మీకు పుష్యమి నక్షత్రం వస్తుంది. వర్జ్యం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాలకు ప్రారంభమై ఏడు గంటల నలభై ఆరు నిమిషాల దాకా ఉంటుంది. మధ్యాహ్నం మరొక దుర్ముహూర్తం మూడు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడియలు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై ఐదు గంటల మూడు నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు మిథున రాశిలో సంచారం చేస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉండబోతోందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశుల వారు కూడా రోజు గురువారం కాబట్టి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారిని కనుక మీ ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. సకల కార్యాలు విజయం అవుతాయి. కాబట్టి పొద్దున్న లేచి స్నానం చేసిన తర్వాత దేవుని ఎదురకుండా కూర్చుని మీ చేతులతో మీరు దత్తాత్రేయ స్వామి వారికి ఈరోజు పూజ చేసుకున్నట్లయితే మీకు సకల కార్యాలు ఎంతో విజయం అనేది మీకు పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సమయాన్ని వినియోగించుకుని పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ kumbha rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే ఈ రాశిలో ఉండే నక్షత్రాలు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు kumbha rasi కిందకు వస్తారు. kumbha rasi వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసుకుంటే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు వ్యాపార పరంగా పెద్దగా లాభాలు అనేవి కనిపించటం లేదు. కొత్తగా ఏదైనా వ్యాపారం చేపడదామన్నా కూడా ఆటంకాలు, ఇబ్బందులు కనపడుతున్నాయి. ఈ రోజంతా శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడం వల్ల ఇబ్బందులు, ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందుల వల్ల, దూర ప్రయాణాల వల్ల లేదా అనవసరమైన ఖర్చుల వల్ల, కొంతమంది వ్యక్తుల వల్ల నష్టమైతే కనపడుతోంది. కుటుంబ సభ్యుల వల్ల ధనం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం కనపడుతోంది. పిల్లల వివాహం కోసం కానీ, వారి యొక్క చదువుల కోసం కానీ, వారికి సంబంధించిన సమస్యల కోసం కానీ మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. అధిక శ్రమ, పనులు వాయిదా వేసే తత్వము, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగపరంగా చికాకులు, కుటుంబంలో సమస్యలు పెరగడము, బంధువర్గంతో అభిప్రాయ భేదాలు, ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వకపోవటం, కోర్టు వివాదాలు వాయిదా పడటంతో పాటుగా వ్యాపారాలలో చికాకులు కనపడుతున్నాయి. పైకి మంచివారిగా నటిస్తూ మిమ్మల్ని పాడు చేయడానికి ప్రయత్నం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి శత్రువులు బాగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. చేయను తప్పుకు నిందారోపణలు కనపడుతున్నాయి. అనుమానపు ఆలోచనలు, ఆవేశము, కోపతాప ఆవేశాల వల్ల, నోరు జారటం వల్ల, మాట జారటం వల్ల ఎదుటి వ్యక్తులతో తగాదాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇతరుల మీద కోపడటం వల్ల లేదా ఇతరులతోటి గొడవలు పెట్టుకోవటం వల్ల మీకు సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఏ వ్యవహారం అనుకున్నా సరే ముందుకు సాగేలా కనబడటం లేదు. పనులు వాయిదా పడే తత్వం కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు, నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు కనబడుతున్నాయి. ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసినా సరే వాయిదా పడే పరిస్థితి. ఉద్యోగాలు చేసేవారికి పని భారం విపరీతంగా పెరిగే అవకాశం, అప్పులు చేయాల్సిన పరిస్థితులు, సమయానికి డబ్బులు చేతికి అందక ఇబ్బందులు, ఆదాయం కన్నా ఖర్చులు అధికమవటం, రుణబాధలు పెరగటంతో పాటుగా మానసిక వ్యధ, కుటుంబపరమైనటువంటి సమస్యలతోటి ఏదో రకమైన మాట పట్టింపులు, తగాదాలు, అనుమానపు ఆలోచనలు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టలేకపోవటము, వ్యాయామం చేయలేకపోవటం, దీర్ఘకాలిక రోగాల్లో ఉన్నటువంటి వారికి దానికి సంబంధించినటువంటి హెచ్చుతగ్గులు పెరగటము, సమయానికి మాత్రలు వేసుకోకపోవటం వల్ల కానీ, మెడిసిన్స్ సమయానికి వాడకపోవటం వల్ల కానీ, డాక్టర్లతోటి పరీక్షలు చేయించుకోకపోవటం వల్ల కానీ ఇబ్బందులకు గురే అవకాశం ఉంది. జాగ్రత్త. విద్యార్థిని విద్యార్థులకి, తల్లిదండ్రులకి మీకు సమస్యలు, కాలేజీలలో అధ్యాపకులకి మీకు సమస్యలు కనబడుతున్నాయి. కాబట్టి ఎవరితోటి గొడవలు పెట్టుకోవటం మంచిది కాదు. అలాగే సొంత నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది పడతారు. వ్యా విద్యార్థులు జాగ్రత్తగా ఉద్యోగిని ఉద్యోగస్తులకు ప్రతిభకు తగ్గ గుర్తింపు అయితే కనపడటం లేదు. స్త్రీలకు అనవసరమైన ఖర్చులు, ఇంట్లో సమస్యలు, బయట చికాకులు, శారీరక శ్రమ పెరగటము, అధికంగా ఉండటము, అలాగే మానసిక వ్యధ కనపడుతోంది. వ్యాపారస్తులకి వ్యాపార పరంగా అంతంత మాత్రమైన వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి పెట్టుబడులు పెట్టుకోవటం మంచిది. ఈరోజు ఈ రాశివారు నవగ్రహ స్తోత్రాన్ని కనుక పారాయణం చేసుకున్నట్లయితే ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching. ఓం శ్రీ మాత్రే నమః.